ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా అమ్మ, ఒక్క నిమిషం అమ్మ, మా అక్కలు చెల్లెమ్మలు ఒక నిమిషం నిశ్శబ్దంగా ఉండాలి. ఒక 2 నిమిషాలు వినుండ్రి, నేను ఎక్కువ టైం తీసుకోను. మా గౌతోజిగూడ సంఘటన మరి సభ్య సమాజాన్ని తలదించుకునేలా ఉన్నది. మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా పునరావృతం కావద్దని మరి గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మీకు అవగాహన సదస్సు కూడా నిర్వహించారనుకుంటాను. మరి అన్ని గ్రామాల్లో కూడా సివిల్ రైట్ జరపాలని కూడా జరుగుతుందని కూడా ఆర్డర్ ఇచ్చినట్టు మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ప్రతి నేనుకున్నటువంటి మా అడిషనల్ కలెక్టర్ గారిని, మా డిఎస్పీ గారిని కోరేది ఏంటంటే, ఆర్డీఓ గారిని కూడా ప్రతి నెల చివరి రోజున సివిల్ రైట్ జరపాలి. మరి జిల్లాలో కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు సమావేశాలు విధిగా జరిగితే, ఇటువంటి గ్రామాలల్లో అవగాహన కల్పిస్తే, గూడాలలో చిన్న చిన్న గ్రామాలలో కూడా మారుమూల ప్రాంతాల అవగాహన కల్పిస్తే ఇటువంటి సమస్యలు పునరుద్ధం కావని చెప్పి కూడా నా యొక్క అభిప్రాయం.